Very good morning. Am I audible?
Good morning Harish garu. Audible.
Yeah, good morning, good morning.
Good morning.
Yeah, okay, ఒక్కసారి మనం అనాలిసిస్ డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? సో మార్కెట్ ఎక్కడ ఓపెన్ అవుతుంది ఒకసారి క్లియర్గా చూడండి. మార్కెట్ ఎక్కడ ఓపెన్ అవబోతుంది, ఓకేనా? సో అరౌండ్ మనకి ప్రీ మార్కెట్ సెషన్ కనుక చూసినట్టయితే 26,057 లెవెల్ దగ్గర మార్కెట్ ఓపెన్ అవబోతుంది. ఆల్మోస్ట్ 0.73% గ్యాప్ అప్ ఓపెన్ అవబోతుంది, అవునా? Am I correct? Yes or no? ఫాస్ట్గా చెప్పాలి అందరూ ఆన్సర్స్, అవునా?
Correct.
Yes, right. So నేనేం చేస్తానంటే very simple, market gap up అవ్వడానికి రీజన్స్ ఎన్నైనా ఉండొచ్చు, ఓకేనా? కానీ మార్కెట్ వన్స్ గ్యాప్ అప్ అయితే మనం ఎలా ట్రేడ్ చేయాలనేది ఒకసారి క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. అండ్ అలానే దాంతో పాటుగా మార్కెట్ గ్యాప్ అప్ అనేది ఒక క్రూషియల్ లెవెల్ దగ్గర ఓపెన్ అవబోతుంది కాబట్టి ఆ లెవెల్ దగ్గర మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుంది అనేది మనకి చాలా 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 ఇంపార్టెంట్, ఓకేనా? సో అది కూడా ఒకసారి డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? సో మీరందరూ ఏం చేస్తారంటే ఫస్ట్ డైలీ టైం ఫ్రేమ్కి వెళ్ళండి, ఓకేనా? డైలీ టైం ఫ్రేమ్లో కనుక మనం క్లియర్గా అబ్జర్వ్ చేసి చూసినట్టయితే కనుక ఒకసారి క్లియర్గా అందరూ వినండి. సో డైలీ టైం ఫ్రేమ్లో కనుక మనం క్లియర్గా అబ్జర్వ్ చేసి చూసినట్టయితే లాస్ట్ 2 డేస్ ఏం జరిగింది? మార్కెట్ అనేది వెయిట్ చేస్తుంది అని చెప్పొచ్చా? ఈ క్యాండిల్స్ని చూస్తే మిగతా క్యాండిల్స్ని కంపేర్ చేసుకుంటూ గనక చూసినట్టయితే లాస్ట్ 3 క్యాండిల్స్, ఈ 2 క్యాండిల్స్ కాకుండా last 3 candles super buying pressure. ఆ తర్వాత మనకి బయింగ్ ప్రెజర్ అనేది కనిపించలేదు అని చెప్పొచ్చా? Yes or no? అయితే ఆ బయింగ్ ప్రెజర్ అనేది ఏ లెవెల్ దగ్గర కనిపించలేదు కనుక మీరు అబ్జర్వ్ చేసి చూసినట్టయితే కనుక అది 25,800 నుంచి 25,940 దగ్గర నుండి ఈ లెవెల్ ఏదైతే ఉందో ఈ లెవెల్ దగ్గర మనకి బయింగ్ ప్రెజర్ అనేది స్ట్రాంగ్గా కనిపించలేదు. ఆ తర్వాత ఏదో న్యూస్ ఉంది, ఆ న్యూస్ కారణంగా మార్కెట్ గ్యాప్ అప్ అవుతుంది. అండ్ గ్యాప్ అప్ కూడా ఎలా అవుతుందంటే 26,000 లెవెల్కి దగ్గరగా ఓపెన్ అవబోతుంది, అవునా? సో అయితే ఇప్పుడు మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి నేనేం చేస్తానంటే very simple, market last 2 days ఏం జరిగింది అనేది కనుక మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఒక కన్సోలిడేషన్, ఒక షార్ట్ టర్మ్ డౌన్, ఒక షార్ట్ టర్మ్ చిన్న కన్సోలిడేషన్, ఆ కన్సోలిడేషన్ ఏదైతే ఉందో ఆ లెవెల్ మనం ఫస్ట్ మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. Is it clear? First point, ఓకేనా? ఇది క్లియర్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు సార్ అంటే కనుక ఏం లేదు సార్, ఇది రెసిస్టెన్స్ కింద కనుక యాక్ట్ చేసి ఇది లెవెల్ బ్రేక్అవుట్ అయితే కనుక ఏం చేస్తుంది? వన్స్ రెసిస్టెన్స్ కనుక బ్రేక్ చేసింది అని అనుకోండి, నెక్స్ట్ టైం ఆ రెసిస్టెన్స్ ఎలా యాక్ట్ చేస్తుంది? సపోర్ట్ కింద యాక్ట్ చేస్తుంది. Am I correct? అంటే ఇప్పుడు మార్కెట్ ఈ పర్టిక్యులర్ లెవెల్ దగ్గర ఓపెన్ అయినప్పటికీ, ఓకేనా, గ్యాప్ అప్ ఓపెన్ అయింది కాబట్టి ఇనీషియల్ స్టేజ్లో ఏం జరగచ్చు? గ్యాప్ అప్ కారణంగా ఎవరైతే మార్కెట్లో ఆల్రెడీ పొజిషన్స్ తీసుకొని ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం వల్ల మార్కెట్ ఏం చేయొచ్చు సార్? మార్కెట్ అనేది ఈ పర్టిక్యులర్ లెవెల్ దగ్గర నుంచి ఈ పర్టిక్యులర్ లెవెల్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది, ఓకేనా? సో ఇక్కడ నుంచి మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుంది అనేది ఇంపార్టెంట్. ఇక్కడ సపోర్ట్ తీసుకుంటుందా లేదంటే మార్కెట్ ఈ పర్టిక్యులర్ లెవెల్ని బ్రేక్ చేసి కింద పడబోతుందా అనేది మనం చెక్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఈ లెవెల్ ఏదైతే ఉందో, లాస్ట్ టైం రెసిస్టెన్స్ కింద యాక్ట్ చేసిన లెవెల్ ఏదైతే ఉందో, ఈ లెవెల్ దగ్గర మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుందన్న దాన్ని బట్టే ఈరోజు ట్రేడ్ అనేది మన ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఉంటుంది. ఓకేనా? ఈ లెవెల్ దగ్గర నుంచి కనుక మార్కెట్ హయ్యర్ హై స్ట్రక్చర్ చేసుకుంటూ వెళ్తే కనుక మనము మార్కెట్ ఆల్రెడీ గ్యాప్ అప్ అయ్యింది కాబట్టి ఇంకా ఫర్దర్గా మార్కెట్ అప్ సైడ్ మూవ్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పర్టికులర్ లెవెల్ దగ్గర నుంచి మనకి కాల్ ఆప్షన్ వస్తే కొంచెం తక్కువ క్వాంటిటీ మనము ట్రేడ్ చేస్తాము. ఆర్ఎల్స్ ఈ లెవెల్ కనుక బ్రేక్ డౌన్ అయ్యింది అనుకోండి, ఓకేనా, ఈ లెవెల్ కనుక బ్రేక్ డౌన్ అయితే అది కన్ఫర్మ్ చేసుకొని పుట్ సైడ్ ప్లాన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఐదర్ ఇదేనా జరగాలి, లేదు అంటే కనుక ఏం జరగాలి సార్, ఈ లెవెల్ దగ్గర వరకు వచ్చి మార్కెట్ ఏం చేయాలి, ఇక్కడ నుంచి అప్ ట్రెండ్ స్ట్రక్చర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చేసుకుంటూ వెళ్తే కనుక అప్పుడు మనకి మార్కెట్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అయితే ఆల్రెడీ గ్యాప్ అప్ లేదంటే మార్కెట్ ఒక ఇంపల్స్ మూవ్ ఇచ్చింది కాబట్టి మనము మరీ అంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయం. కాబట్టి ఇక్కడ ఒకవేళ కాల్ సైడ్ ఆపర్చునిటీ వస్తే కనుక మనం ఏం చేస్తాం సార్, కొంచెం తక్కువ క్వాంటిటీతో ట్రేడ్ చేస్తాము. Is it clear, right?
Yes sir.
Yes or no? చాలా సింపుల్. మనకి లాస్ట్ టైము డే హై ఏదైతే ఉందో ఆ డే హై అనేది సపోర్ట్ కింద యాక్ట్ చేస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. సపోర్ట్ కింద యాక్ట్ చేస్తే కనుక అంటే మళ్ళీ ఆ బయింగ్ ఆపర్చునిటీ కనుక వస్తే కాల్ సైడ్ ప్లాన్ చేస్తాము, కానీ తక్కువ క్వాంటిటీ ప్లాన్ చేస్తాము. అదే కనుక మార్కెట్ బ్రేక్ డౌన్ అయ్యింది అనుకోండి, బ్రేక్ డౌన్ అయ్యి రీటెస్ట్ అయ్యిందంటే పుట్ సైడ్ ప్లాన్ చేస్తాం, అంతే సింపుల్, అంతకుమించి ఇంకేం లేదు. సార్ ఇలా కాకుండా ఇలా కూడా అవ్వచ్చు కదా, ఇలా కాకుండా ఇలా అంటే ఏంటి, ఇప్పుడు మార్కెట్ ఈ పర్టికులర్ లెవెల్ వరకు రాకుండా, ఓకేనా, మార్కెట్ కనుక ఈ పర్టికులర్ లెవెల్ వరకు రాకుండా అంటే ఎలా, ఫర్ ఎగ్జాంపుల్ మనము డే హై అనేది సపోర్ట్ కింద యాక్ట్ చేస్తుంది అనుకుంటున్నాం కదా, అలా కాకుండా మార్కెట్ కనుక ఈ పర్టికులర్ లెవెల్ దగ్గర నుంచి ఇలా ఉండిపోయింది అనుకోండి, ఓకేనా, ఇలా ఉండిపోతే కనుక ఇది సైడ్ వేస్ అయిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఈ కేసు కూడా మార్కెట్లో జరిగే అవకాశం ఉంటుంది. అందుకనే అంటున్నాను, మనము ఈ జోన్ బ్రేక్ డౌన్ అయితేనే మనం పుట్ సైడ్ స్ట్రాంగ్గా కూర్చోగలము. లేదు అంటే మార్కెట్ ఈ పర్టికులర్ ఏరియా దగ్గర వెయిట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఆమె క్లియర్? ఓకేనా? సో మనము చాలా జాగ్రత్తగా ఉంటేనే అవుతుంది అనమాట. ఓకేనా? సో ఇంకొక కేసు కూడా ఒక్కసారి డిస్కస్ చేసుకుందాం. ఇంకొక కేసు ఏంటి అంటే మార్కెట్ ఇప్పుడు ఎలా అయితే ఓపెన్ అయిందో అక్కడి నుంచి మార్కెట్ పరిగెట్టడానికి అవకాశం లేదా, ఇలా పరిగెట్టడానికి అవకాశం లేదా అంటే సార్ మార్కెట్ ఇలా పైకి వెళ్ళొచ్చు, ఓకేనా, వెళ్ళే అవకాశం ఉంది, లేదని చెప్పట్లేదు. Because ఎందుకంటే మార్కెట్ని మనము ఎక్స్పెక్ట్ చేయకూడదు ఇలానే జరుగుతుంది అనేసి, ఓకేనా. సో ఇలా కూడా జరిగే అవకాశం ఉండొచ్చు, అంటే మార్కెట్ కొంచెం కింద పడి మళ్ళీ పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ నేను ఇలా పైకి వెళ్ళేటప్పుడు ఇంట్రెస్ట్ చూపించను.
అరౌండ్ ఏదైనా ఒక 26,100 లెవెల్ దగ్గర కానీ 26,200 లెవెల్ దగ్గర కానీ రిజెక్షన్ వస్తుంది. ఓకేనా? ఇలా ఒక రిజెక్షన్ వస్తుంది. ఆ రిజెక్షన్ని కన్ఫర్మ్ చేసుకొని పుట్ సైడ్కి ప్లాన్ చేస్తాను. Am I clear?
Yes sir.
ఏమంటున్నానంటే 4 కేసెస్ ఒకసారి క్లియర్గా వినండి. ఏం లేదు, వెరీ సింపుల్. మార్కెట్ గనక ప్రీవియస్ డే హైని సపోర్ట్ కింద తీసుకొని ఇక్కడ నుంచి సపోర్ట్ ఏదైతే టెస్ట్ చేసి బ్రేక్ డౌన్ అయ్యిందా, ఓకేనా, బ్రేక్ డౌన్ అయితే కనుక మార్కెట్ కింద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ పుట్ సైడ్ ప్లాన్ చేస్తాను. లేదు అంటే మార్కెట్ కనుక ఇక్కడ సపోర్ట్ తీసుకొని మార్కెట్ కనుక కాల్ సైడ్ ఏదైనా ఆపర్చునిటీ ఇస్తే కనుక కొంచెం తక్కువ క్వాంటిటీ ప్లాన్ చేస్తాను. ఎందుకంటే మార్కెట్ ఇలా పైకైనా వెళ్ళొచ్చు, లేదంటే ఇలా ఒక జోన్లోనైనా ఉండిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీ అనేది ప్లాన్ చేస్తాను. ఓకేనా? సో ఈ రెండు కేసెస్ కూడా కొంచెం రిస్కీ కేసెస్. ఓకేనా? సో ఇంకొక ఫోర్త్ కేసు చూడండి. ఇప్పుడు మార్కెట్ కనుక కింద పడి మళ్ళీ పైకి వెళ్ళింది అనుకోండి, 26,200 అంటే ఈ పైకి వెళ్ళే మూవ్ నేను క్యాప్చర్ చేయాలనుకోవట్లేదు. ఏదో ఒక ఫేజ్లో మళ్ళీ మనకి ఆపర్చునిటీ వస్తుంది, ఒక ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. ఆ ప్రాఫిట్ బుకింగ్ ఏరియా దగ్గర పుట్ సైడ్ ప్లాన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది నా plan of action. Is it clear everyone?
Okay sir.
So ఇప్పుడు ఒక్కసారి చూడండి, నేను ఇప్పుడు నిఫ్టీ చెప్పాను కదా, ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. ఓకేనా? సో సెన్సెక్స్ ఎక్స్పైరీ కూడా ఒక్కసారి చార్ట్ అనాలిసిస్ చేసేద్దాం. ఓకేనా? క్లియర్? ఒక్కసారి సెన్సెక్స్ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. సెన్సెక్స్లో ఏం జరుగుతుంది అనేది ఒకసారి క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. So once again daily time frame. ఓకేనా? సేమ్ యాజ్ నిఫ్టీ లాగే ఉంటుంది. ఓకేనా? సో సెన్సెక్స్ అరౌండ్ ఎక్కడ ఓపెన్ అయింది? అరౌండ్ ఎక్కడ ఓపెన్ అయింది? 85,000 లెవెల్ దగ్గర ఓపెన్ అయింది కదా. సో 85,160 లెవెల్ దగ్గర ఓపెన్ అయింది. సో నేను ఏమంటున్నానంటే వెరీ సింపుల్, ఇక్కడ కూడా సేమ్ సినారియో. ఓకేనా? సేమ్ సినారియో కనుక ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మార్కెట్ అనేది ఇవేంటి సార్ ఇవి? Can I say this is a impulse move and అలానే ఇది కూడా ఒక ఇంపల్స్ మూవ్.
Impulse.
ఎక్కడా కూడా ఒక ప్రాఫిట్ బుకింగ్ అనేది జరగలేదు. ఈరోజు ఎక్స్పైరీ ఉంది. ఓకేనా? మేబీ ఒక ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. ఒకవేళ గనక ఉంటే, ఓకేనా, ఒకవేళ గనక ఉంటే ఎలా ఉంటుంది అనేది మనం డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? సో సేమ్ సినారియోస్ ఇక్కడ కూడా అంతే. మార్కెట్లో మనం ప్రీవియస్ డే హైస్ ఏవైతే ఉన్నాయో అవి రెండు కూడా మనము కన్సిడర్ చేస్తే ఈ పర్టికులర్ జోన్ వస్తుంది. ఈ పర్టికులర్ జోన్ ఏదైతే ఉందో ఈ పర్టికులర్ జోన్ అనేది ప్రీవియస్గా రెసిస్టెన్స్ కింద యాక్ట్ చేసింది, ఇప్పుడు సపోర్ట్ కింద యాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో మార్కెట్ సెన్సెక్స్లో గనక నాకు ఏదైనా ఆపర్చునిటీ వచ్చి మార్కెట్ ఈ పర్టికులర్ జోన్ దగ్గర నుంచి కనుక బ్రేక్ డౌన్ అయ్యిందా, నేను పుట్ సైడ్ ప్లాన్ చేస్తాను. Is it clear?
లేదు అంటే కనుక, ఓకేనా, లేదు ఇలా కాదు అనుకుంటే కనుక మార్కెట్ సేమ్ నిఫ్టీలో ఎలాంటి అనాలిసిస్ అయితే మనం చేసామో మార్కెట్ వెయిట్ చేసి వెయిట్ చేసి, ఓకేనా, ఇక్కడ నుంచి బ్రేక్ డౌన్ అయినా సరే మనం పుట్ సైడ్ ప్లాన్ చేస్తాము.
మంచిదే కదా! రమ్యకి గాని పుట్టున్నా బాగుండేది. రమ్యకి గాని కొడుకు పుట్టున్నా బాగుండేది.
క్లియర్? ఓకేనా? సో ఇలా బ్రేక్ డౌన్ అయినా సరే మనం పుట్ సైడ్ ప్లాన్ చేస్తాం. ఓకేనా? సో లేదు మార్కెట్ కనుక, ఓకేనా, ఈ పర్టిక్యులర్ జోన్ దగ్గర నుంచి అప్ సైడ్ వెళ్ళింది అనుకోండి, అప్ సైడ్ నుంచి ఎక్కడైనా దగ్గర నుంచి రిజెక్షన్ వస్తే స్ట్రక్చర్ బేసిస్గా మళ్ళీ మనం పుట్ సైడ్ ప్లాన్ చేయొచ్చు. సో నా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి ఇక్కడ సెన్సెక్స్లో కనుక మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నేను ఇక్కడ పుట్టనే అన్నాను, ఇక్కడ పుట్టనే అన్నాను, ఇక్కడ పుట్టనే అన్నాను. మనకి 0 to hero రావాలి అంటే మార్కెట్ ఏం చేసింది, ఒక ఇంపల్స్ మూవ్ ఇచ్చింది. అంటే ఓన్లీ కాల్ సైడ్ పొజిషన్సే స్ట్రాంగ్గా బిల్డ్ అయ్యి ఉంటాయి. Call side in the sense long side పొజిషన్సే స్ట్రాంగ్గా బిల్డ్ అయ్యి ఉంటాయి. ఆమె కరెక్ట్? ఈరోజు కనుక వాళ్ళు ఎగ్జిట్ అయితే, అంటే ఒకవేళ ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలంటే దానికి ఆపోజిట్గానే ఉంటుంది తప్ప దాంతో పాటుగా ఉండదు కదా. అరౌండ్ మళ్ళీ మార్కెట్ గ్యాప్ అప్ అయింది, ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఏరియా దగ్గర ఉంది, ఓకేనా, ఒక సైకలాజికల్ లెవెల్ దగ్గర ఉంది కాబట్టి మేబీ జరిగితే 0 to hero ఈ 3 కేసెస్లోనే జరిగే అవకాశం ఉంటుంది తప్ప ఇంకా వేరే కేసెస్లో జరిగే అవకాశం తక్కువ. ఓకేనా? ఉండదు అనట్లేదు, తక్కువ. అయితే మార్కెట్ కింద పడి వెయిట్ చేసి బ్రేక్ డౌన్ చేయాలి ఇలా, లేదంటే డైరెక్ట్గా కింద పడిపోవాలి, లేదంటే మార్కెట్ పైకి వెళ్ళి ఒక ఏరియాని టచ్ చేసి అక్కడి నుంచైనా రిజెక్షన్ రావాలి. ఈ 3 కేసెస్లో మాత్రమే మనకి 0 to hero వస్తుంది, లేదంటే 0 to hero వచ్చే అవకాశం తక్కువ. Clear?
Okay sir.
Okay, done. So అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you so much.